Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? చూస్తున్నారు కదా, మేమైతే ట్రావెలింగ్లో ఉన్నాము. మా వారైతే గోల్డ్ కొంటాను అన్నారు. సో ఇప్పుడైతే గోల్డ్ షాప్కి వెళ్తున్నాము. వెళ్ళేంతవరకు అక్కడ సెలెక్ట్ చేసి కొనేంత వరకు కూడా గ్యారంటీ లేదనమాట. ఎందుకంటే మా వారికి ఒక్కసారిగా నచ్చదు, అన్నీ కూడా నాలుగైదు షాపులు తిరుగుతారు. సో ఎన్ని షాపులు తిరిగాము, ఏది కొన్నాం అన్నది చెప్తాను.
ఇదిగోండి డేరా గోల్డ్ షోకి అయితే వచ్చేసాము. మా వారైతే కార్ పార్కింగ్ చేయడానికి వెళ్ళారు. సో మేమైతే ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. ఇది గేట్ నెంబర్ వన్ అనమాట. ఇలా మనకి చాలా గేట్స్ ఉంటాయి. సో ఇంక ఇలా లోపలికి వెళ్ళే కొద్దీ గోల్డ్ షాపులు అయితే లైన్గా ఉంటూనే ఉంటాయి. ఈ వీడియోలో అయితే నేను ఎక్కువగా గోల్డ్ షాప్ గురించి చూపించట్లేదు. ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోనైతే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. సో ఇప్పుడైతే నేను ఏం కొనుక్కున్నాను అన్నది చూపిస్తాను. అలానే నేను చూసేంత మేరకు కొన్ని గోల్డ్ ఐటమ్స్ అయితే మీకు చూపిస్తాను. ఇదిగోండి లోపలికి ఇలా వెళ్ళాలి. ఇలా సందు సందుల్లో కూడాను గోల్డ్ షాపులు అయితే ఉంటాయి. మనకి ఇక్కడ జీరో మేకింగ్ ఛార్జ్ కూడా ఉంటాయి అన్నమాట. జమ్ జమ్ అలాగే అన్వర్ అనే షాపుల్లో జీరో మేకింగ్ ఛార్జ్ ఉంటుంది. ఇంతకు ముందు అయితే సరిగ్గా డిజైన్స్ ఉండేవి కాదు జీరో మేకింగ్ కాబట్టి, బట్ ఇప్పుడైతే డిజైన్స్ కూడా బాగుంటున్నాయి. ఇంక ఇవన్నీ కూడా బ్యాంగిల్స్ అలానే చూస్తున్నారు కదా, నేనేం చూస్తున్నానో ఏం తీసుకోవడానికి వచ్చాను అన్నది మీకు అర్థమై ఉంటుంది. సో నేనైతే హియరింగ్స్ తీసుకోవాలనే వచ్చాను. ఇదిగోండి ఇక్కడైతే రకరకాల బుట్టాలు చూస్తున్నాను. సో ఈ బుట్టాల మోడల్లో తీసుకోవాలనుకుంటున్నాను. నేనేం తీసుకున్నానని మీరు గెస్ట్ చేసి ఉంటే కిందన కామెంట్ చేయండి. ఇదిగోండి ఇక్కడైతే చూపిస్తున్నారు ఇలా వెరైటీ వెరైటీ బుట్టాసు. అలానే హారాలు అయితే చాలా బాగున్నాయి, మీరు ఒక లుక్ వేసేయండి. ఇవన్నీ కూడాను అన్వర్ అని జీరో మేకింగ్ ఛార్జ్ షాప్లోనే. ఇంతకుముందు అసలు ఇలా డిజైన్సే ఉండేవి కాదు. ఇప్పుడు చూడండి ఎంత బాగున్నాయో డిజైన్స్. ఇంత మంచి డిజైనర్ నెక్లెస్లు మనకి జీరో మేకింగ్తో వస్తున్నాయి. ఇవన్నీ మళ్ళీ వేరే షాప్లో తీసుకు చూపిస్తున్నాను మీకు. నెక్లెస్, హెయిరింగ్స్, గాజులు, రింగ్ అన్నీ ఇలా సెటిల్ సెటిల్గా పెట్టారు. భలే ఉన్నాయి. కొత్తగా పెళ్ళికి గట పెళ్లి కూతురికి అయితే మంచి కలెక్షన్ ఉంది చూడండి. చోకర్ కానీ చెవులని కానీ ఈసారి అయితే నాకు చాలా బాగా నచ్చాయి. చాలాసార్లు నేను వెళ్ళాను కానీ నెక్ నెక్ పీస్ బాగుంటే చెవులకు బాగోకపోయినట్టు, హారం బాగుంటే నెక్లెస్ బాగోకపోయినట్టు ఉండేవి. కానీ ఇప్పుడు ప్రతిదీ కూడా చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. చెవుట్లోను కానీ నెక్లెస్ కానీ చోకర్ కానీ హారం కానీ అన్నీ కూడాను. ఇంక ఇదంతా కూడాను డైమండ్ సెక్షన్ అనమాట. సో ఇది చూడండి, ఇవన్నీ కూడా డైమండ్స్. డైమండ్స్ మనకి వీడియోస్లో ఫొటోస్లో మంచిగా అనిపించవు, డైరెక్ట్గా చూస్తేనే బాగుంటాయి. అలానే ఈ హారాలు అయితే మాత్రం భలే ఉన్నాయి చూడండి. నేను అన్నీ కూడాను చక్కగా ముత్యాల హారాలు, టెంపుల్ జ్యువెలరీ ఇవన్నీ కూడా వన్ గ్రామ్ గోల్డా ఇది గోల్డా అన్నట్టుగా ఉన్నది. సో వన్ గ్రామ్ గోల్డ్లో కూడా ఇలాంటి మోడల్స్ బాగా వచ్చేసాయి కదా. సో చూడండి అన్ని మోడల్స్ కూడాను చాలా బాగున్నాయి. జుమ్కాలు కానీ బుట్టాలు కానీ అన్నీ కూడా.
ఫస్ట్ అయితే నేను gold shopping అంతా చేసేసి దాని తర్వాత వీడియోస్ తీస్తున్నాను. సో అప్పటికైతే టైం అయిపోయింది కాబట్టి ఇలాగ బయట నుండి తీస్తున్నాను, అందుకే మీకు గ్లాసుల లోపల నుండి చూపిస్తున్నాను. డైరెక్ట్ షాపింగ్ మాల్లో తీసుకోవట్లేదు. అయినా అన్నీ కూడా సోపేస్ లాగా ఇలా బయటకే పెట్టారు. ఇవన్నీ కూడా ఇంకో చోట డైమండ్స్ అనమాట. ఒక్కొక్క షాప్లో ఒక్కొక్కటి చూపిస్తున్నాను. ఇది చూడండి భలే ఉంది కదా, అన్నీ కూడాను సూపర్గా ఉన్నాయి. అసలు ఎంచుకోలేము ఏది కొనాలి అన్నట్టుగా ఉన్నాయి. ఇది కూడా చూడండి ఎంత బాగున్నాయో. దానికి తగ్గట్టు జుమ్కాలు కూడా భలే సెట్ చేశాడు ఈసారి. నార్మల్గా అయితే మనం గోల్డ్ పాత గోల్డ్ ఇచ్చుకుంటే పూర్వకాలం ఏం చేసేవారు, రాయి మీద గీకి గీకి ఇది గోల్డా రోల్డ్ గోల్డా అని చూసేవాళ్ళు. ఇప్పుడైతే చక్కగా ఇలా జెరాక్స్ మిషన్లా వచ్చేసింది. అందులో మనం ఏ ఐటమ్ అయితే చూడమంటున్నామో ఐటమ్ పెట్టి ఇంకా రిజల్ట్ మనకి ల్యాప్టాప్లో చూపించినట్టు కంప్యూటర్లో చూపించేస్తుంది అనమాట. ఇది ఎన్ని క్యారెట్ గోల్డ్ ఏంటి అన్నది. ఇక్కడ చూడండి రాధాకృష్ణుల చోట్లోని అలానే శివపార్వతుల్లాగా రకరకాల మోడల్స్ అయితే వచ్చాయి. సో అలానే నేను ఏం జుంకాలు తీసుకోవాలి ఏంటి అన్నది కూడా పెట్టుకొని చూస్తున్నాను. నేనేం తీసుకుంటున్నాను అన్నది మీరు గెస్ట్ చేస్తుంటే కిందన కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్లో అయితే నేనేం తీసుకున్నాను అన్నది చూపిస్తాను. ఇది వచ్చేసి అన్వర్లో ఒక ఇయరింగ్స్ తీసుకున్నాను జీరో మేకింగ్ ఛార్జ్లోని. సో ఐటమ్ అంతా ఇచ్చేసి పేమెంట్ కూడా అయిపోయింది. మనకి ఇలా ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ ఇచ్చి పిలిచినప్పుడు మనం వెళ్తే మన ఐటమ్ మనకి ఇస్తారనమాట. సో ఇక్కడైతే మేము వెయిట్ చేస్తున్నాము. ఫైనల్లీ నేనైతే తీసేసుకున్నాను. ఇదిగోండి షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఏం కొన్నాను అన్నది ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. అలానే చూడండి నైట్ అయితే టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది. సో షాప్లన్నీ క్లోజ్ చేసేసారు. బయట చూపిస్తున్నాను. ఇంకా లైటింగ్లో అయితే ఇవి ఇంకా బాగా కనిపిస్తాయి. సో ఇప్పుడు లైట్స్ ఆపేశారు. ఇంకా రియల్ ఎలా ఉంటుంది అన్నది రియాలిటీ తెలుస్తుంది. చూడండి అన్నీ కూడా ఎంత బాగున్నాయో. మనం తీసుకోవాలి అని వెళ్ళేటప్పుడు ఆ ఐటమ్ ఆ మోడల్స్ ఉండవు. ఇప్పుడు అసలు హారాలు తీసుకోవాలని ఆలోచన లేదు, కానీ చాలా బాగున్నాయి మోడల్స్ అయితే. ఇంకా గోల్డ్ షోక్లు అయితే ఇలా ఉంటాయి. డ్రెస్సెస్ కూడా గోల్డ్లోనే ఉంటాయి. నేనైతే ఇప్పుడు మీకు గోల్డ్ షోక్ ఎలా ఉంటుంది అనేది చూపించలేదు. ఇది చూడండి మన ఫాల్కాన్ అలానే పాము డిజైన్, క్రోకడైలా పాము డిజైన్, బాబాయ్ భలే ఉన్నాయి, భయం భయంకరంగా ఉన్నాయి. ఎంత కూడా అరబిక్ స్టైల్. ఇంకా ఫైనల్లీ మా షాపింగ్ అయితే అయిపోయింది. సో రంజాన్ సీజన్ కదా, బయట ఏమీ తినకూడదు. ఇంటి దగ్గరే ఇలాగ బ్రెడ్కి న్యూట్రెల్లా రాసుకుని అయితే తీసుకొచ్చాము. సో ఇప్పుడైతే పార్కింగ్ పే చేసి వెళ్ళాలి. ఇక్కడ గోల్డ్ షాప్లో పార్కింగ్ ఉంటుంది కానీ పార్కింగ్ ప్రైస్ ఎక్కువ అనమాట.
నార్మల్గా అయితే గంటకి ఫైవ్ దిరామ్స్, టెన్ దాటిందంటే గంటకి సెవెన్ దిరామ్స్ అంట.
ఎంత అయిందండి?
మాకు ఇప్పుడు త్రీ అవర్స్కి వన్ అవర్ ఎక్స్ట్రా అయింది, ఫోర్ అవర్స్ అయింది.
तीन घंटे नौ मिनट और कम होने का ना।
సో మేము ఫిఫ్టీన్ దిరామ్స్ అనుకున్నాం గంటకి ఐదు చొప్పున, వన్
ఎంత అయింది?
फिर पूरा आवर सेवन हो जाता है।
అవర్ ఎక్స్ట్రా అయింది. అది కూడా టెన్ దాటింది కాబట్టి సెవెన్ దిరామ్స్ తీసుకున్నారు. ఈ ఏరియాలో పార్కింగ్ కొంచెం ప్రాబ్లము. గోల్డ్ షోక్ వాడు పార్కింగ్లో పెట్టుకుంటే గంటకు ఐదు దిరామ్స్ ఇచ్చుకోవాలి.
चौथा घंटा नहीं होना तेरे को।
అదే బయట ఎక్కడైనా పెడదామంటే మనకి అస్సలు పార్కింగ్ దొరకదు. ఇదిగోండి ఇప్పుడైతే టైం పన్నెండు అయింది. ఇంకా ఉదయం ఐదు సాయంత్రం ఐదున్నర ఆరు గంటలకే మేము బయటకు వచ్చేసాము. ఇంకా వంట ఏం చేయలేదు. ఇప్పుడైతే రెస్టారెంట్కి వచ్చాము. ఇదిగోండి ఇప్పుడైతే ఫుడ్ ఆర్డర్ ఇచ్చి తినాలి, ఏదైనా ఆకలేసేస్తుంది. ఇంకా బ్రెడ్ ముక్కలైనా పట్టుకెళ్ళాను కాబట్టి పిల్లలు తిన్నారు. ఇంకా ప్లేట్లు ఇచ్చారు, వాళ్ళు ఎలా చేశారు ఏంటో ఒకసారి నీట్గా తుడిచేసుకొని ఇప్పుడైతే ఫుడ్ ఆర్డర్ ఇచ్చేసాము. చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చాము. ఇదిగోండి బిర్యానీ కూడా వచ్చేసింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇది మా ఇంటికి దగ్గరలోనే ఉంటుందన్నమాట. సో ఫుడ్ అయితే తినేసాము, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా నైట్ అయిపోయిందిగా, ఎక్కువ ఏం తినలేకపోయాము. ఓన్లీ బిర్యానీనే ఆర్డర్ ఇచ్చుకుని బిర్యానీయే తినేసి ఇప్పుడైతే బయటకు వచ్చేసాం. మా వారైతే కార్ తేడానికి వెళ్ళారు. ఇదిగోండి మేమైతే ఇప్పుడు ఇక్కడ నిల్చున్నాము. సో నేను అనుకున్న కొనేసుకున్నాను కాబట్టి నాకైతే చాలా హ్యాపీ.
సో చూసారు కదా ఫ్రెండ్స్, టైం అయితే ఇప్పుడు ఒంటి గంట అయ్యింది. ఇంకా షాపింగ్ నుండి వచ్చేసి బయట రెస్టారెంట్లో తినేసి ఇప్పుడైతే వచ్చాము. ఆత్మారావు శాంతించాడు. ఇప్పుడైతే ఏం కొన్నానో ఇవి చూపించేస్తే మనసు కూడా శాంతి అయిపోద్ది అనమాట. సో ఇగోండి చూపిస్తాను. రెండు షాపులకి మొత్తం షాపులన్నీ తిరిగి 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 ఫైనల్గా అయితే తీసుకున్నాము. సో ఫస్ట్ చిన్న ఐటమ్ అయితే చూపిస్తున్నాను. అసలు ఈ గోల్డ్ షాప్కి వెళ్తే కాళ్ళు పడిపోతాయి. కాళ్ళు మొత్తం తిరిగి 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 అలిసిపోయాము. ఎప్పటి నుండో నేను కొనాలి కొనాలి అనుకుంటున్నాను. సో వెయిట్ చేసి వెయిట్ చేసినందుకు మంచి డిజైన్ నేను అనుకునే మోడల్ అయితే వచ్చింది. ఇదిగో చూడండి, ఇవైతే నేను డైలీ వేర్ కానీ తీసుకున్నాను. ఇక్కడ పెట్టి చూపిస్తాను చూడండి. వీటిని ఏదో మోడల్ అంటారు, సో నాకైతే ఇప్పుడు గుర్తు రావట్లేదు. ఇక్కడ థ్రెడ్ వచ్చి ఇవి ఓపెన్ చేసుకోవాలన్నమాట. సో ఇలా చూస్తే మనకి ఒకటే పీస్ ఇది. సో ఇవి డైలీ వేర్కి అని చెప్పి ఈ మోడల్ అయితే తీసుకున్నాను. ఎప్పటి నుండో అనుకుంటున్నాను ఇవి తీసుకోవాలి అని, సో అవైతే తీసుకున్నాను. అలానే ఇదిగోండి చాందుబార్లు. సో ఇవి కూడా ఎప్పటి నుండో తీసుకోవాలి అనుకుంటున్నాను, తీసుకున్నాను అనమాట. ఫైనల్గా తీసుకున్నాను. ఈ చాంద్బార్లు వచ్చేసి థర్టీన్ గ్రామ్స్ ఉన్నాయి, అంటే తులం కన్నా ఎక్కువేని. ఇవి వచ్చేసి అర తులం అనమాట.
అలానే మొత్తం అంతా హెయిరింగ్ పండగ అనమాట. సో అన్ని ఇయరింగ్సే తీసుకున్నాను. అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి. ఇయరింగ్స్ తీసుకోవాలని వెళ్ళాను, కానీ ఇదిగోండి ఇవి బుట్టాలు. సో బుట్టాలు కూడా నా దగ్గర లేవు, ఎప్పటి నుండో తీసుకోవాలి తీసుకోవాలి అనుకుంటున్నాను. సో ఫైనలీ అయితే తీసుకున్నాను. ఇవి పెట్టుకుంటే ఎలా ఉన్నాయి ఏంటి అన్నది నేను వీడియోలో మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇవి వచ్చేసి నైన్టీన్ గ్రామ్స్ వచ్చాయి అన్నమాట. రెండు తులాలు, ఒక గ్రామ్ తక్కువ రెండు తులాలు పడ్డాయి ఇవి. ఇవి వచ్చేసి థర్టీన్ గ్రామ్స్ చాందువార్లు. అలానే ఇవి వచ్చేసి డైలీ వేర్కి అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. సో ఇవన్నీ మా వారు Valentine's Day gift, marriage day gift అన్నీ కలిపి ఒకేసారి ఇచ్చేసారనమాట. సో ఇవి వచ్చేసి మా వారు నాకు ప్రజెంటేషన్ చేశారు. ఇవి మా వారు ఇచ్చిన గిఫ్ట్. అలానే ఇవి వచ్చేసి నేను నా పాత ఇయరింగ్స్, అలానే కాసులు, ఎవ్రీ వరలక్ష్మి వ్రతానికి కాసు పెట్టుకుంటాను కదా, ఆ కాసులు ఇచ్చేసి ఇవి తీసుకున్నాను. ఇందులో కొన్ని డబ్బులు కూడా ఆయన వేశారనుకోండి. సో ఈ విధంగా అయితే తీసుకున్నాను. ఎలా ఉన్నాయి ఏంటి అన్నది కామెంట్లో అయితే చెప్పండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు అన్నది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.
ఈ ఇయరింగ్స్లో ఏంటి స్పెషల్, ఎందుకు అంత ఆత్రంగా కొనేసుకున్నావు అని మా వారు అడుగుతున్నారు. సో ఇవి కొంటే ఇవి వచ్చేసి ఇలా ఇక్కడ థ్రెడ్ ఇస్తాడు కదా, ఇలా రిమూవ్ చేసుకోవాలన్నమాట. మనం ఇలా రిమూవ్ చేసుకుంటే ఇలా టూ పార్ట్స్ కింద వస్తుంది. ఇది వచ్చేసి మనం చెవిలో పెట్టుకొని బ్యాక్ సైడ్ నుండి రింగ్ అది మనకు వచ్చిన తర్వాత అప్పుడు దీన్ని మళ్ళీ అటాచ్ చేసుకోవాలి ఈ విధంగాను. సో ఈ మోడల్ అయితే నేను ఎప్పటి నుండో తీసుకోవాలి తీసుకోవాలి అనుకుంటున్నాను, కానీ నాకు సరిగ్గా గోల్డ్ షాప్లో దొరకలేదు ఈ మోడలు. ఇంకా ఫైనల్లీ అయితే దొరికింది. అది కూడా ఒక్కటే జత ఉంది, ఇంకా డిజైన్ ఎంచుకోవడానికి కూడా వేరే జత లేదు. కానీ ఇది కూడా చాలా బాగుంది మోడల్ అని చెప్పి ఇదే తీసేసుకున్నాను. సో చూసారు కదా, ఇదండి ఇవాళ వీడియో.